అవుతుందా కాదా? పోయేది ఉందా లేదా?
రెడీ.
లేనట్టుంది, పోయేది లేదు ఈరోజు. చాలాసేపు అంటే మొత్తుకుంటున్నా ఇంకా లేట్ అవుతుంది లేట్ అవుతుంది గుడి క్లోజ్ చేస్తారని. గుడి క్లోజ్ చేసే టైంకి పోతామో ఏందో. సో గైస్ హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మండే కదా, సో మేము శివాలయంకి వెళ్తున్నాం, వెయ్యి స్తంభాల గుడికి, మన వరంగల్లోది వెయ్యి స్తంభాల గుడికి. ఓకే గైస్ స్టార్ట్ అయిదాం.
గాయస్ చూసారు కదా, విరాజ్ ఏమో ఎయిర్ ఫిల్లర్ని పట్టుకొచ్చాడు. మనం గుడికి పోతున్నాం రా బాబు అంటే కూడా వినట్లేదు.
గాయస్ గుడికి వెళ్తున్నామంటే విరాజ్ ఏమో అది పట్టుకొని తిరుగుతున్నాడు, ఏమంటే అస్సలు ఇస్తలేడు. ఇవ్వవా? ఇవ్వడట.
ఇవ్వమంటే అస్సలు ఇవ్వట్లేదు. ఇక లాస్ట్కి అయితే ఎలాగోలా ఇచ్చాడు. తీసుకుపోయి ఇంట్లో పడేసా. బయటికి వచ్చాక మొహం మాడుస్తాడో ఏంటో. మౌనికైతే ఇంటికి లాగ్ వేసింది. ఇక టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాం. వెళ్లే ముందు ఇంటి బయట కొన్ని సెల్ఫీస్ అయితే దిగినాం. ఇంటి కిందికి వచ్చాక కూడా విరాజ్ మళ్ళీ అలిగిండు, బైక్ మీద ముందు కూర్చోబెట్టలే అని. మెయిన్ రోడ్ మీద ఎందుకని వెనక్కి కూర్చోబెట్టా. టెంపుల్ కి వెళ్లే దారిలోనే బైక్ లో పెట్రోల్ కూడా తక్కువ ఉందని పెట్రోల్ బంక్ కి వచ్చాం. ఏంటి వీళ్ళు పెట్రోల్ బంక్ ని కూడా వదలట్లే అనుకోకండి, ఏదో క్యాజువల్ గా తీసాం. అక్కడ పెట్రోల్ కొట్టే అతను కూడా మమ్మల్ని ఏదో వింతగా చూశాడు. ఫైనల్ గా టెంపుల్ కి అయితే వచ్చాం, మన కాకతీయుల కాలం నాటి వెయ్యి స్తంభాల గుడికి.
బ్యాక్ సైడ్ ఉంది. ఎప్పుడైనా అటు సైడే పార్క్ చేసేది, ఈసారేమో ఇటు పార్క్ చేయమన్నారు. కొత్తగా ఉంది.
ఫస్ట్ అయితే టెంపుల్ బయటే బైక్ పార్క్ చేశాను. కానీ అక్కడ ఒక అతను పక్కన బైక్ పార్కింగ్ వేరే ఉంది అన్నాడని ఇక్కడికి వచ్చి మళ్ళీ పార్క్ చేశా. మేమైతే మా మ్యారేజ్ తర్వాత ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో అనుకుంటా ఈ టెంపుల్ కి రావడం. ఇక్కడ నేను వచ్చేసరికి మౌనికేమో కొబ్బరికాయ కొన్నది, పాపం ఫిఫ్టీ రూపీస్ అన్నారని షాక్ అయింది. ఈ రోజుల్లో టెంపుల్స్ దగ్గర ఇవన్నీ కామనే, అలాగే ఎక్స్పెన్సివ్ అయిపోయినాయి. కొనాలంటేనే భయం అవుతుంది ఏంది రేట్లని. సరే పోనీలే అని టెంపుల్ లోపలికి వెళ్తుంటే మౌనికేమో చెప్పులు ఇక్కడ విప్పడం వద్దు, వేరే దగ్గర విప్పుదామన్నది, పది రూపాయలు సేవ్ చేద్దామని. కానీ అనుకున్నదొకటి అయినదొకటి. అదేంటో వీడియో ఎండ్లో చెప్తాను, చాలా ఫన్నీగా ఉంటది, వీడియో ఎండ్ వరకు చూడండి.
ఇక టెంపుల్లోకి అయితే ఎంటర్ అయ్యాం. ఏంటో శివాలయంకి వస్తే మాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరేమంటారు కామెంట్ చేయండి. వెయ్యి స్తంభాల గుడి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే అనిపిస్తుంది, ఎందుకంటే ఈ గుడి కళా వైభవం అలా ఉంటుంది కాబట్టి. దర్శనం చేసుకుందామని లోపలికైతే వెళ్ళాం. లైన్లో ఉండగానే అయ్యగారేమో అభిషేకం చేయించుకోండమ్మా అన్నారు. సరే అని దేవుడికి అభిషేకం అయితే చేయించాం. ఈ గుడిలో అభిషేకం చేసేటప్పుడు జెంట్స్ అయితే షర్టు విప్పి చేయాలి. గర్భగుడిలోకి ఫోన్ అలో లేకపోవడం వల్ల దేవుడికి అభిషేకం చేసేటప్పుడు షూట్ చేయలేకపోయాం. అభిషేకం అయిపోయాక బయటికి వచ్చి చూస్తే ఇక్కడ పక్కనే ఇంకో దేవుడి ఆలయం ఉంది. అప్పటి నిజాం కాలం రాజులు ఈ ఆలయంలో ఉన్న దేవుడిని యుద్ధం జరిగినప్పుడు ఎత్తుకెళ్లారని ఇక్కడ ఒక అమ్మ చెప్పింది. ఎంతమందికి ఈ స్టోరీ తెలుసో కింద కామెంట్ అయితే చేయండి. ఇక్కడ శివాలయం నుండి బయటికి వచ్చి చూస్తే బయట నంది వెనుకాల వెయ్యి స్తంభాలు. అసలు ఈ వ్యూ రెయిన్ పడేటప్పుడు చూడాలి కానీ చూడడానికైతే రెండు కళ్ళు కూడా సరిపోవు. సో మళ్ళీ కిందికి దిగగానే ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ కూడా ఉంది. దీన్ని స్కాన్ చేస్తే మనకు టెంపుల్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ వస్తున్నాయి. మేబీ ఇది టూరిస్టులు వచ్చినప్పుడు వాళ్ళకి యూజ్ అవుతుందని పెట్టి ఉండొచ్చు అనుకుంటా. ఇక పక్కనే నాగేంద్ర స్వామి అలాగే ఆంజనేయ స్వామి గుడి ఉంటే వెళ్ళాం. మొదటిగా నాగేంద్రుణ్ణి దర్శించుకున్నాం. అలాగే పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి దగ్గరికి కూడా వెళ్ళి మౌనిక కొబ్బరికాయ కొట్టి చుట్టూ ప్రదక్షిణాలు చేసింది. ఇక నేను విరాజ్ కూడా ఆంజనేయ స్వామి దగ్గర అగరబత్తి ముట్టించి దేవుణ్ణి అయితే గట్టిగా మొక్కుకున్నాం. అక్కడి నుండి కొంచెం ముందుకు వచ్చాక ఇక్కడ ఒక గుహలాగా కనిపిస్తుంది కదా, ఇది ఒక సీక్రెట్ టన్నల్ అంటారు. ఇది వెయ్యి స్తంభాల గుడి నుండి రామప్ప టెంపుల్ కి కనెక్టింగ్ అంటారు. అది ఎంతవరకు నిజమో ఏంటో తెలీదు, మీకు గనక తెలిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి. అలాగే ఇక్కడే కొన్ని పిక్స్ అయితే మంచిగా దిగినాం. మౌనికని గద్దెక్కమంటే తను ఎక్కలేక పాపం చుట్టూ తిరిగి వచ్చి మళ్ళీ కూర్చుంది. ఈ లొకేషన్ అయితే పిక్స్ దిగడానికి చాలా బాగుంది. ఇక్కడ నుండి నెక్స్ట్ అయితే వెయ్యి స్తంభాల్ని యథాస్థానంలో పెట్టారని చెప్పా కదా, ఇప్పుడైతే అందులోకి వెళ్దాం. బయటేమో ఫుల్ ఎండ కొడుతుంటే ఇందులో మాత్రం చాలా చల్లగా ఉంది. కంప్లీట్గా రాయితో కట్టడం వల్ల అనుకుంటా.
ఈ రోజు అయితే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఒక మంచి స్పాట్ చూసుకొని పిక్స్ దిగుదామంటే ఎక్కడ చూసినా ఎవరో ఒకరు ఉన్నారు. ఇక సర్లే అని కొద్దిసేపు వెయిట్ చేసి ఒక మంచి స్పాట్ చూసుకొని మంచి పిక్స్ అయితే దిగినాం. అలాగే వీడియోస్ కూడా తీసుకున్నాం.
One of the one oh three. one oh three L. Yeah, that guy have a white baseball cap on. Not at the time.
నేనేమో మౌనికని మంచి మంచి పిక్స్ తీస్తుంటే మౌనికేమో నా పిక్స్ అయితే మరీ యావరేజ్గా తీసింది. ఈ లేడీస్ ఏంటో ఫొటోస్కి మంచి మంచి పోజులు ఇస్తారు కానీ ఫోటోలు తీయడం అయితే రాదు. అదేంటో టెంపుల్లో ఇంత క్రౌడ్ ఉన్నా కూడా ఉన్నంతసేపు అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక మా ఫోటో సెషన్ అయితే కంప్లీట్ చేసుకొని బయటికి అయితే వచ్చాం. ఎండ అయితే నార్మల్గా లేదు, కాళ్ళు అయితే కాలిపోతున్నాయి నడుస్తుంటే. మౌనికేమో నాకంటే ముందే వెళ్ళి చెట్టు కింద నిల్చుంది. ఇక లాస్ట్లో ఫైనల్గా కోనేరు దగ్గరికి వచ్చాం. వాటర్ అయితే కంప్లీట్ గ్రీన్ కలర్లో ఉంది. లోపలైతే చిన్న చిన్న తాబేళ్లు కూడా ఉన్నాయి. చూశారు కదా, ఇదే మన వరంగల్ వెయ్యి స్తంభాల గుడి వ్లాగ్ అయితే. ఎండ వల్ల త్వరగా వెళ్తున్నాం కానీ లేకపోతే ఇంకొంత టైం స్పెండ్ చేసేవాళ్ళం. మా వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కింద కామెంట్ అయితే చేయండి. అండ్ నేను లాస్ట్లో ఒక విషయం చెప్తా అన్నా కదా, మౌనిక పది రూపాయలు సేవ్ చేయడం కోసం చెప్పులు వేరే దగ్గర ఇప్పుదామన్నదని. సో మేము వెళ్ళేసరికి చెప్పులు లేవక్కడ. మేమైతే షాక్ అయ్యాం. ఒక ఫైవ్ మినిట్స్ అక్కడ చూసాక మళ్ళీ వేరే దగ్గర దొరికినాయి. అక్కడ ఉండే వాళ్ళే తీసుకొని వెళ్ళి మనీ కలెక్ట్ చేస్తున్నారు. ఇదే జరిగింది, అనుకున్నది ఒకటి అయినది ఒకటి ఈరోజు. సో మీరు కూడా ఇంతకు ముందు ఇలా చేశారా? తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వ్లాగ్ లో మళ్ళీ కలుద్దాం. Until then keep watching. Please like, comment and do subscribe to our channel.
One of the one oh three. one oh three L. Yeah, that guy have a white baseball cap on. Not at the time. But she said they, they both a uh, mid-twenties, kind of light.